తమ స్వాస్థ్యమైనటువంటి దేవుణ్ణి విసర్జించారు. ఆయన మీద ఆధారపడాలి, కానీ ఆయన మీద ఆధారపడడం మానివేసి జీవము కలిగిన దేవుణ్ణి తృణీకరించి జీవము లేని మాయా విగ్రహాలను పూజిస్తూ మరి ఆ దేశంలోకి వెళ్ళినప్పుడు దేవుడు ఏది చేయొద్దన్నాడో వాటిని చేసినాడు. దేవుడు గొప్పవాడా, మనిషి గొప్పవాడండి? మనకు ఆపద కలిగినప్పుడు, అపాయంలో పొంచి ఉన్నప్పుడు, మనకు అనారోగ్యంలో వచ్చినప్పుడు, మనం ఈ లోకంలో సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, నిందలు అవమానాలు పాలైనప్పుడు మనము ఆశ్రయించాల్సింది, మనం ఆధారపడాల్సింది మన దేవుని మీదనే. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు కొలిమిలో నుండి ఆయన విడిపించినందుకు, క్షేమంగా వారిని తీసుకువెళ్ళేందుకు వారు ఆ దేశంలోనికి, వాగ్దాన దేశంలోనికి వెళ్ళిన తర్వాత వారు వైదొలిగిపోయారు. దేవుని మీద ఆధారపడడం వారు మానివేశారు. ఎవడైతే దేవుని మీద ఆధారపడకుండా ఉంటాడో వాడు నిర్జీవి, జీవం లేనటువంటి వాడు, ఎడారిలో అరు వృక్షము వలె ఉన్నాడు, వాడు శాపగ్రస్తుడు. కాబట్టి మనము దేవుని మీద ఆధారపడాలా, లేదంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల మీద ఆధారపడాలా? అయితే ఇశ్రాయేలు ఎవరిని ఆధారం చేసుకున్నాడంటే నరులను ఆశ్రయించాడంట, శరీరుల్ని తమకు ఆధారం చేసుకున్నాడంట. ఏ శరీరి, ఏ నరుడు 430 సంవత్సరాల ఐగుప్తి దాస్యం నుంచి వారిని విడిపించారు. వారి కాడి మోయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఐగుప్తు దేశంలో వారు భారమైనటువంటి బ్రతుకులతో ఉన్నప్పుడు వారు ఏడ్చారంట. వారు ఏడుస్తూ దేవునికి మొరపెట్టగా దేవుడు వారి మొర విని మోషేను పంపాడు. అలాంటి ఇశ్రాయేలీలకి ఆధారమైనటువంటి వాడు, లోకంలో ఉన్నటువంటి ఏ శరీరి, ఏ మానవుడు వారిని ఆ దాసత్వం నుంచి విడిపించలేనప్పుడు, వారు దేవుని వైపు చూసినప్పుడు దేవుడు కనికరించి వారిని విడిపించినాడు. కానీ జీవము గల దేవుణ్ణి వారు తిరస్కరించినారు. దేవుని మీద ఆధారపడాల్సినటువంటి మానవుడు, దేవుని మీద ఆధారపడాల్సినటువంటి ఇశ్రాయేలీలు దేవుణ్ణి తృణీకరించారు, విసర్జించారు. అప్పుడు వాడు బ్రతికేమవుతుంది? అది ఆశీర్వాదమా? ఆ దేశంలో ఉన్నటువంటి విగ్రహాలని, అష్టోరోతు బయలు దేవతల్ని వాళ్ళు పూజించినారు, చేయరాని కార్యములను చేసినారు, అగ్నిగుండాలు దాటారు, తమ పిల్లల్ని బలి ఇచ్చారు. యెహోవా మనకు స్వాస్థ్యాన్ని ఇవ్వగా, గర్భఫలాన్ని ఇవ్వగా వారు ఐగుప్తు దేశంలో నుండి వాగ్దాన దేశంలోకి వెళ్ళిన తర్వాత ఇదిగో ఆ కనాను దేశస్థులు చేయరాని కార్యములు చేయవద్దని దేవుడు ఖండితముగా వారితో చెప్పగా, వారు ఎలాంటి కనానీయులు ఎలాంటి పనులు చేసినారో అలాంటి పనులు ఇశ్రాయేలు చేసి తమ జీవమునకు ఆధారమగు దేవుణ్ణి తృణీకరించి, తమ ఆశీర్వాదానికి కారణమైనటువంటి దేవుణ్ణి తృణీకరించి, బానిసత్వము నుంచి స్వేచ్ఛలోనికి నడిపించిన దేవుణ్ణి తృణీకరించి వారు అన్యులతో కలిసిపోయి ఇదిగో జనం మీద ఆధారపడ్డారంట. సమూయేలు కాలంలో సమూయేలు దగ్గరికి ఇశ్రాయేలు ప్రజలు వచ్చారు. సమూయేలు గారు, మాకు అన్యులకు రాజు ఉన్నట్లు మాకు ఒక రాజు కావాలి. వారికి ఒక రాజు ఉన్నాడు అన్య జనాంగానికి, కాబట్టి మాకు కూడా ఒక రాజుని నియమించమని చెప్పినాడు. ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి, వారి ఆధ్యాత్మిక జీవితంలో కానీ నైతిక జీవితాన్ని క్రమబద్ధీకరించడానికి దేవుడు వారి కోసం మంచి ఉద్దేశాలు కలిగి ఆయన ప్రవక్తలను, ఇదిగో న్యాయాధిపతులను వారి కోసము ఏర్పాటు చేసినారు. కానీ వారు దేవుడే వారికి వారి ముందుండి నడుపుతుండగా వారు దేవుణ్ణి తృణీకరించారు. మాకు రాజు కావాలన్నాడు. రాజులకు రాజు అయినటువంటి దేవుణ్ణి తృణీకరించి, వీళ్ళేదో గొప్ప యుద్ధ వీరులని, వారేదో బలశాలు బలమైన వ్యక్తులని కాదు, వారు తెలివి గల వాళ్ళని కాదు, కానీ దేవుడే వారి ముందుండి వారు యుద్ధాల్లో జయాన్ని వారికి అనుగ్రహించారు. అందుకే సైన్యములకు అధిపతి యెహోవా అని దేవునికి పేరు. అంటే సైన్యానికి అధిపతిగా ఉన్నటువంటి దేవుణ్ణి తృణీకరించి తమకు అధిపతిగా, తమ సైన్యానికి అధిపతిగా ఉండి ముందుకు నడిపించి విజయాన్ని ఇస్తున్న దేవుణ్ణి తృణీకరించి మాకు రాజు కావాలన్నారు. దేవుడు వారికి రాజును ఏర్పాటు చేసినాడు. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు దేవుణ్ణి తృణీకరిస్తూ వస్తూ ఉన్నారు. ఇదిగో వారు ఎలాంటి వారైపోయారు. వారు మనుషుల మీద ఆధారపడడం నేర్చుకున్నారు. జీవాధిపతిని వారు తృణీకరించారు. తమకు విజయాలు ఇచ్చి తమ ముందు నడిపించే ఇదిగో సైన్యాధిపతి అయినటువంటి యెహోవాను వారు తృణీకరించి వారు రాజును కోరుకున్నారు. వారు తొందరగా వైదొలిగిపోయారంట అలాంటి వారు. కానీ ఇప్పుడు ఏమంటారంటే వీళ్ళు, వారు దేవుని ప్రేమించాల్సినటువంటి వారు, దేవుని మీద ఆధారపడాల్సినటువంటి వారు ఇదిగో దేవునికి వీడ్కోలు చెప్తా ఉన్నారు. ఈ దేవుడు మాకు అవసరం లేదు, అందుకే నరుల మీద ఆశ్రయించు, నరులను నమ్ముకొని లోకంలో ఉన్న నరులు నువ్వు ఎవరిని ఆశ్రయించినా నిన్ను అపహాస్యం చేసేవాళ్ళు, నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు, నిన్ను గేలి చేసేవాళ్ళు ఉంటారు. కానీ నీ పరిస్థితులు బాగోలేనప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడాలి. నీ పరిస్థితులు బాగున్నప్పుడు కూడా దేవుని మీద ఆధారపడాలి. అంతే తప్ప నీకు కష్టాలు, సమస్యలు, రోగాలు మాయమైపోయాయని, తగ్గిపోయాయని, ఇక ఈ దేవుడు నాకు అవసరం లేదని, దేవుడు నీకు ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, లేదంటే ఆశీర్వాదాలు ఇచ్చి నిన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు, ఇదిగో ఏవైతే దేవుడు నీకు ఇచ్చాయో అవే నీకు ఉరిగా మారకూడదు. దేవుడు మనకి లేనప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి అన్న వస్త్రములను, గృహములను, ఇంకా అధికమైనటువంటి మేలులతో మనం నింపి తృప్తిపరిచిన దేవుడు, మనము ఆయన మేలులతో నింపి తృప్తిపరిచిన తర్వాత మనము ఆయన్ని విసర్జించి మనము ఉరిగా మనము మార్చుకుంటా ఉన్నాము. కాబట్టి దేవుని ప్రేమించాల్సినటువంటి వాడు, దేవుని కలిగి ఉండాల్సినటువంటి వాడు, ఈ దేవుడు నాకు వద్దని వీడ్కోలు చెప్తా ఉన్నాడు. దేవునితో నిబంధన చేసినటువంటి వాడు, దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో నిబంధన చేసినాడు, నా సన్నిధి మీకు తోడుగా వచ్చును. కానీ తోడుగా వస్తానన్న సన్నిధిని వాళ్ళు వద్దంటున్నారు. ఇశ్రాయేలీలు దేవునితో ప్రదానము చేయబడినటువంటి వారు, కానీ ఇట్టి ప్రదానమును, ఇట్టి నిబంధనను వారు రద్దు చేసుకున్నారు. ఎందుకంటే ఈ దేవుడు మాకు అవసరం లేదనుకుంటున్నారు వాళ్ళు. వారు లోకంలో ఆశ్రయించి, నరులను ఆశ్రయించి, శరీరులు తమకు ఆధారముగా చేసుకుని తమ హృదయమును యెహోవా మీద నుండి తిప్పివేశారు, తొలగించుకున్నారు. మనకు మేలు కలిగినప్పుడు, మన జీవితంలో మేలు పొందినప్పుడు, ఇదిగో మనకు ఆశ్రయదుర్గమైనటువంటి యెహోవాను మనం విసర్జించకూడదు. మనం అంతటి వారము, మనం ఈ భూలోకంలో ఉన్నటువంటి వారు గడ్డి పువ్వు లాంటి జీవితం ఇది, చాద నుండి జారుడు బిందువు లాంటి బ్రతుకు ఇది. మనకేదో కలిగినదనో, మనకేదో వస్తూ ఉన్నదనో, మనం ఆ వచ్చుబడిన బట్టి రాబడిన బట్టి లేనప్పుడు ప్రభువుకి ప్రార్థన చేస్తాము. అది పొందుకున్న తర్వాత అవే దేవుని మందిరానికి రావడానికి మనకి అవే కారణమవుతాయి. మనం రాలేకపోవడానికి అవే కారణమవుతాయి. ఆశీర్వాదాలు, దీవెనలు దేవుడు మనకి ఇచ్చినటువంటివే, కానీ వాటి వల్ల మనం దేవుని మందిరానికి దూరం కాకూడదు. మనకి మనుషులు కావాలా, దేవుడు కావాలా? ఎవరిని ఆశ్రయించాలి మన ఆపత్కాల సమయంలో? యెహోవాకు మొరపెట్టాలి. కానీ మనము మనుషుల మీద ఆధారపడితే మనుష్యుడు మనకి ఏమీ చేయలేడు. అందుకే ఆయన అంటున్నాడు, మనుషులకు మీరు భయపడవద్దు, ఆత్మను చంపవారికి మీరు భయపడుడే. ఇదిగో ఇప్పుడు శాపగ్రస్తులాగా ఉన్నాడు ఇశ్రాయేలు. ఇశ్రాయేల్ని దేవుడు హెచ్చించి బలపరిచి ఆశీర్వదిస్తే దేవుని వారు తృణీకరించి దేవుని మీద, దేవుని దగ్గర నుండి వారు వైదొలిగిపోయారు కాబట్టి వారు ఇప్పుడు శాపగ్రస్తుడయ్యాడు. అందుకే చాలా మంది అంటా ఉంటారు, వాడు ఎడారి మనిషి అయిపోయాడు. ఏంటంటే ఇప్పుడు వాడు అడవి మనిషిలాగా ఉన్నాడు రా వాడు అంటాడు. అంటే ఎందుకు? వాడికి ఏమి అర్థం కావడం లేదు, వాడు ఏం చేస్తున్నాడో తెలియడం లేదు. అందుకే లోకంలో ఒక సామెత ఉంది, వాడు ఎడారి మనిషిరా, వాడు అడవి మనిషి అంటే వాడు ఏం చేస్తున్నాడు వాడికి తెలియదు. ఇశ్రాయేలు కూడా ఎలాంటి స్థితిలో ఉన్నాడు? ఇదిగో శాపగ్రహిగా ఎంచబడ్డాడు, మార్చబడ్డాడు. ఆశీర్వాదాలు శాపంగా మార్చబడ్డాయి. ఎందుకు? దేవునికి విధేయత చూపలేదు. జీవము గల దేవుని తృణీకరించారు కాబట్టి వారు ఇప్పుడు శాపగ్రస్తులయ్యాడు. మనం కూడా చాలా మంది మనకు లేనప్పుడు ప్రార్థన చేస్తాం, ప్రభా నాకు అది లేదు ఇది లేదు అంటే, నేను ప్రార్థన విని దేవుడు ఇచ్చినప్పుడు అవే మరలా నీవు దేవుని సన్నిధికి రావడానికి ఆటంకములుగా ఉన్నాయి. ఇవి ఎట్టి పరిస్థితుల్లో నీకు ఆటంకములు ఉండకూడదు. కాబట్టి దేవుడు లేని మనిషి శాపగ్రస్తుడు. మనం శాపగ్రస్తులుగా ఉండాలా? శాపము ఏలుబడి చేయడం మనకి మంచిదా? మన కుటుంబాలని శాపము ఏలుబడి చేస్తే మనల్ని శాపము ఏలుబడి చేయడం మంచిదని నువ్వు అనుకుంటున్నావా? శాపము ఏలుబడి చేయాలని నువ్వు అనుకుంటే నీవు నరులను ఆశ్రయించు, శరీరంలో ఆధారం చేసుకుని నువ్వు బ్రతుకుతావు. అయితే ఇదిగో నాకు నరులు అవసరం లేదు, నాకు ఇదిగో శరీరం నేను ఆధారం చేసుకున్నాను, నాకు ఆధారమగు వాడు ఇశ్రాయేలుకు ఆధారమగు దేవుడు యెహోవాయే. అట్టి దేవుడు మనకు కూడా ఆధారమైన దేవుడు, నన్ను నడిపించే దేవుడు, నా శ్రమలన్నింటిలో నుంచి విడిపించి విమోచించి నడిపించే దేవుడని నువ్వు ఆయన గురించి తెలుసుకున్నట్లయితే ఇదిగో నీవు ఆశీర్వాదం కలిగిన జీవితంగా మార్చబడుతుంది. వారు కాలిన నేలలో ఎలా ఉన్నారంటే వాళ్ళు 6వ వచనంలో, వాడు ఎడారిలోని అరుహ వృక్షం వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వారికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేల ఎందును నిర్జీవమైన చవిటి భూమి ఎందును నివసించును. నిర్జీవమైన చవిటి భూమి ఎందులో నివసిస్తే, కాలిన నేల మీద నివసిస్తే ఎవరికి ప్రయోజనం అండి? సారవంతం లేని నేలలో మనం వ్యవసాయం చేస్తే ఏమో ఉపయోగము? మన సారము ఇదిగో తీసివేయబడిపోతుంది. అందుకే కాలిన నేలను, సారము లేనటువంటి దానిలో మనం ఉంటే ప్రయోజనం లేదు. కాబట్టి ఎందుకు ఇశ్రాయేలు ఇలాగైపోయాడంటే హృదయాన్ని మనుషుల వైపు మళ్ళించాడు. ఇదిగో ఆయన హృదయాన్ని దేవునిపై ఆధారపడక మనుషులపై ఆధారపడడం నేర్చుకున్నాడు. మనుషులు మనల్ని ఎప్పుడూ మధ్యలో ముంచేసేస్తారు. మనం మనుషుల మీద ఆధారపడితే మధ్యలో మనల్ని విడిచిపెడతారు. దేవుని మీద ఆధారపడితే మన జీవిత పర్యాంతము ఆయన మన వేలు పెట్టి నడిపించి దేవుడై.
మైనటువంటి యెహోవాను నువ్వు ఆశ్రయించు. నీ బాధలన్నింటిలో నుంచి, నీ శ్రమ అంతటిలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. కాబట్టి ఇదిగో ఇలాగా ఉండక, 7వ వచనం తర్వాత ఉంది, యెహోవా వారి 7వ వచనంలో యెహోవాను నమ్ముకున్న వాడు ధన్యుడు, యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును, వాడు జలము యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అయితే మనము ధన్యుడిగా ఉండాలా, ధన్యత లేని వ్యక్తులుగా శాపగ్రహిగా ఉండాలా? ఉదయకాల సమయంలో నీవే నిర్ణయించుకో. ఎవడు ధన్యుడంటే యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. యెహోవాను అమ్ముకునేవాడు కాదు, యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. ఇశ్రాయేలీయులు నమ్ముకోవాల్సినటువంటి ఇశ్రాయేలీయులు ఆయన నమ్ముకోక వాళ్ళు శరీరాల మీద, ఇదిగో మనుషుల మీద ఆధారపడము వారు నేర్చుకున్నాడు అంటే వాడు శాపగ్రహిగా మార్చబడ్డాడు. మనం శాపగ్రహిగా ఉండాలని దేవుడు కోరుకోవడం లేదు, కానీ మనం ఆయన యందు విశ్వాసము నిలిపిన వారమై మన జీవితాన్ని ధన్యులుగా మలుచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఆయన నమ్ముకొనదగిన దేవుడు. మీరు నమ్ముకోవాల్సినటువంటి వ్యక్తులు కాకుండా నమ్మదగని వ్యక్తుల మీద ఆధారపడ్డారు కాబట్టి ఇశ్రాయేలు యొక్క జీవితంలో వారి కుటుంబాలలో శాపగ్రస్తమైనటువంటి వ్యక్తులుగా వారు ఉన్నారు. దేవుని ఆశ్రయించేవాడు జీవజలముల ఊట యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. కాబట్టి మనం ఎన్నడూ వాడిపోకుండా చిగురిస్తాము, తగు సమయమందు ఫలాలు ఇస్తాము, ఫలించే వ్యక్తులుగా ఉంటాము. జీవజలముల ఊట అయినటువంటి దేవుని మనం ఆశ్రయించినప్పుడు సారవంతమైనటువంటి ఇదిగో ఆ నీటి ఏరున మనం నాటబడినప్పుడు, దేవుని దగ్గర మనం ఉన్నప్పుడు మనం ఫలించే వ్యక్తులుగా ఉంటాము. కాబట్టి జీవజలముల యొద్ద నాటబడిన చెట్టు వలె మనం ఉండాలి. ఇశ్రాయేలు అయితే నరులను ఆధారము చేసుకున్నవాడు ఎలాగున్నాడంటే అరుహ వృక్షముగా ఉన్నాడు. అరుహ వృక్షము ఎడారిలో ఉంటది, అది ఎడారి మొక్క. అది అక్కడ ఎడారిలో ఇదిగో చవిటి ప్రాంతము, అది బలము లేనటువంటి సారహీనమైనటువంటి ప్రదేశము. అదిగో అక్కడ ఉన్నటువంటి ఆ మొక్క వలె కనిపిస్తా ఉన్నాడు. కానీ యెహోవాను ఆశ్రయించువాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. మనము దేవుడు అలాగా ఉండాలని కోరుకుంటున్నాడు. కాయలు కాస్తూ అదిగో రెమ్మలు కలిగి అందమైనటువంటి ఇదిగో ఒక మంచి చెట్టులాగా దేవుడు మనల్ని చూడాలనుకుంటున్నాడు. అయితే యిర్మీయా ఎందుకు ఇశ్రాయేలు ప్రజల్ని అరోహ వృక్షంతో పోల్చినాడు? వృక్షం అంటే పెద్దది ఏం కాదండి, ఒక 5 నుంచి 6 అడుగుల ఎత్తులో ఉండేటువంటిది, ఒక ముళ్ళు కలిగినటువంటి ఒక తుప్ప, ఒక గుబురు పొద.
ఏమండి, ఇశ్రాయేలు ఆశ్రయించాల్సినటువంటి దేవుడు ఇదిగో పగలు ఆయన మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభం కూడా నడిపించినాడు. కానీ వాడు అరుహ వృక్షం లాంటి జనులను ఆశ్రయించాడు. అంటే పొట్టిగా ఉన్నటువంటి ఒక పొద దగ్గరికి వెళ్ళాడు. ఏం నేర్పిస్తుంది ఇప్పుడు అది? ఏమండి, ఎడారిలో ఉన్నటువంటి ఆ అరుహ వృక్షము అది పెద్ద రెమ్మల కొమ్మలు కలిగినది కాదు, అది గుబురు కలిగి ముళ్ళ తప్ప. దాని దగ్గరికి దాని నీడగా ఎవడెళ్తాడు? వెళ్ళిన వాడికి ఆశ్రమిస్తుంది. అది అంత పెద్ద చెట్టు కాదు, మరి అది నీడని ఎలా ఇస్తే, దాన్ని ఆశ్రయిస్తే అది ఫలాలు ఇవ్వదు. నువ్వు దాని దగ్గరికి వెళ్ళినప్పుడు దాని ముళ్ళు నీకు గుచ్చుకుంటాయి. లోకం దగ్గరికి వెళ్ళినప్పుడు, లోకుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మనల్ని ముళ్ళు లాంటి మాటలతో బాధిస్తూ ఉంటారు. కాబట్టి ఇశ్రాయేలు జీవగల దేవుని తృణీకరించి ఎడారిలో పెరిగే అరుహ వృక్షము వలె వారు ఉన్నారంటే వారు ప్రయోజనం లేని వ్యక్తుల దగ్గర వారు ఉన్నారు. అది ఏ నీడనివ్వదు, ఏ ఆశ్రయం ఇవ్వదు, ఎలాంటి ఫలాలను ఇవ్వదు. కాబట్టి అది వృధా అయినటువంటి ప్రాంతము, ప్రదేశము, ఆ వృక్షము అరుహ వృక్షము. అలాంటి వ్యక్తుల్ని ఇశ్రాయేలు ఆశ్రయిస్తున్నారు. కానీ మనం అలా ఆశ్రయించాల్సిన అవసరం లేదు. యెహోవా చెంతకు వచ్చేవాడు జీవజలముల నది దగ్గర ఉండిన వాడే. అది పచ్చని రెమ్మల కొమ్మలు కలిగి ఆ చెట్టు అని యెహోవాను దేవుని ఆశ్రయించినటువంటి మనము ఆయన నీడ కింద ఉందుముగాక. లేకపోతే మనము శాపగ్రస్తులుగా ఉంటాము. అదిగో ఇశ్రాయేలీయులు ఎడారి అనుభవంలోనికి వాళ్ళు వెళ్ళారు. ఇతర వ్యక్తుల మీద వారు ఆధారపడడం, ఇతర దేవతలను పూజించడం వారు నేర్చుకున్నారు. ఏమీ లేనప్పుడు, ఇదిగో కాలం కలిసి వస్తున్నప్పుడు, లాభాలు వస్తున్నప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు, అభివృద్ధి విస్తరణ జరుగుతూ ఉన్నప్పుడు, అవి పొందుకున్నప్పుడు, అదిగో దేవుడు ఏవైతే మనకి ఇచ్చినాడో అవి మాత్రము మనకి ఆ దేవుడు అనుగ్రహించినప్పుడు అనుగ్రహించినవి మనకి ఇబ్బంది కలిగించకూడదు, అవి మనకి ఉరిగా ఉండకూడదు. చాలామంది దేవుడు నాకు అది లేదు ఇది లేదు ప్రభు అది ఇది అని తర్వాత ఇచ్చిన తర్వాత ఏం మా ప్రార్థన కాదు, గేదెలు ఉన్నాయండి. గేదెలు నువ్వు లేనప్పుడు నువ్వు దేవుని అడిగావు, ఇప్పుడు ప్రార్థన దగ్గర రావాలంటే గేదెలు ఉన్నాయండి, గేదెలు 2 గంటలు కట్టేయకూడదండి. ఈరోజు పన్ను పెట్టుకోవాలనుకోండి, హాస్పిటల్ కంటే అది తప్పని పని, హాస్పిటల్కి వెళ్ళాలి. ఒకవేళ మనకి ఆరోగ్యము బాగోలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆదివారం నాడు మనం అడ్మిట్ అవ్వాల్సి వస్తే వెళ్ళచ్చు. కానీ దేవుడు నీకు ఏమీ లేదని ప్రార్థన చేసినప్పుడు, ఉద్యోగం లేదు ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు నాకు ఖాళీ లేదు, నాకు ఏమీ లేవు, నేను బ్రతకడానికి ఆధారం ఏమీ లేదన్నప్పుడు దేవుడికి నీకు బ్రతక జీవనోపాధికి ఆధారం కలగజేయగా అవే నీకు దేవుని మందిరానికి రావడం లేదు, ఉండటం లేదు. ఆలస్యానికి లేదా రాలేకపోవడానికి దేవుడిచ్చిన ఆశీర్వాదాలే కారణమే అయితే అది నీకు ఊరిగా ఉంటాయి. అందుకే మనము క్రమశిక్షణ కలిగి భక్తి నుండి వైదొలగిపోకూడదు. ఇదిగో దేవుని ఆశ్రయించే సమయము మనం తగ్గిపోకూడదు. ఇవి మనము మన జీవితాల్లో నేర్చుకోవాలి. దావీదు చేతిని దేవుడు పట్టుకొని ఒకే ఒక రాయితో చంపేస్తున్నాడు. అడగకుండా ఇశ్రాయేల్లో ఎవడో లేడా, నా మీదకి యుద్ధానికి వచ్చేవాడు ఇశ్రాయేల్లో ఎవడూ లేడా అని వాడు విర్రవీగుతూ రోజు ఆ 40 రోజులు వచ్చేవాడంట. అక్కడి నుంచి రావడము, ఇశ్రాయేలు మీద రంకెలు వేయడం, ఎవడైనా ఉన్నాడా రండిరా చూసుకుందామని. ఇశ్రాయేలు భయపడిపోయారు. కానీ వాడి బలాన్ని వాడు ఆధారం చేసుకున్నప్పుడు ఒక రాయి చేత చంపబడ్డాడు. 6 మూరల జానుడు కలిగినటువంటి గొల్యాతు. చాలామంది బలం ఉందని నిరూపణ చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నీ బలాన్ని దేవునికి ఇవ్వాలి. నీకున్న బలాన్ని బట్టి అతిశయించక నువ్వు దేవుని సన్నిధిలో ఆ బలాన్ని వాడు. ఏంటంటే బలహీనుడైపోయిన తర్వాత దేవుని సన్నిధికి వచ్చి ఏమంటే పళ్ళు ఊడిపోయి కాళ్ళు మనం అంటే రానప్పుడు, చేతులు చప్పట్లు కొట్టడానికి సహకరించలేనప్పుడు, ఈ బలమంతా లోకంలో ఖర్చు పెట్టి లోకంలో తిరిగి బలహీనుడైనప్పుడు దేవుని దగ్గరకు వస్తే ఏం ప్రయోజనం అండి? నీకు ఒకప్పుడు బలం ఉంది, నీ బలాన్ని దేవుని కోసం వాడలేదు, దేవుని పరిచర్యకు వాడలేదు. కానీ నీవు బలహీనుడు అయిపోయిన తర్వాత దేవుని సన్నిధికి ఇప్పుడే మారుమనసు పొందుతావంటే ఇంకా ఉంది కండి వయసు ఇంకా ఉంది, అప్పుడు అయిపోయిన తర్వాత అప్పుడు చూద్దాంలే, అప్పుడు దాకా నువ్వు ఉంటావా? ఆ గ్యారెంటీ ఏమైనా ఉందా? కాబట్టి ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయం 1వ వచనంలో, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతృప్తి లేదని నువ్వు చెప్పకముందే ఇదిగో నీ దేవుని నువ్వు ఆశ్రయించాలి. నీ బాల్య దినంలో అయితే నీ సృష్టికర్తను నీవు స్మరణకు తెచ్చుకోవాలి. ఎప్పుడంటే వయసు అయిపోయిన తర్వాత కాదు, అన్నీ అయిపోయిన తర్వాత కాదు. ఇదిగో బలం ఉన్నప్పుడే, నీ బాల్య దినం ఉంది, నీ యవ్వన ప్రాయంలోనే బలం కలిగినప్పుడే నీవు దేవుని దగ్గరకు వచ్చి దేవుని ఆశ్రయించి దేవుని స్తుతించాలి. బలవంతముగానే ఇదిగో బలవంతుడైన దేవుని మనం నమ్ముకోవాలి. చాలామంది ఎందుకు దేవుడి నుంచి వైదొలుగుతున్నారంటే ఈ బలాన్ని ఆధారం చేసుకుని అతిశయపడి ధనాన్ని ఆధారం చేసుకుని ధనం వల్ల రక్షిస్తారనుకుంటారు. కానీ కరోనా నుంచి నేను లక్షల రూపాయలు ఉన్న వ్యక్తుల్ని కాపాడిందా కరోనా?
ఏమండి, మన దగ్గర లక్షలు ఉన్నప్పుడు హాస్పిటల్లో ఎంత ఇచ్చినా కానీ మనకి కుదరని రోగం వచ్చినప్పుడు మనం బయట బతకలేము. డబ్బు వల్ల ఏమి ప్రయోజనము? చాలామంది అందం గురించే అతిశయిస్తూ ఉంటారు. తమకు కలిగిన అందాన్ని బట్టి విర్రవీగుతూ దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉంటారు వాళ్ళు. అందుకే బైబిల్ గ్రంథం అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. వ్యర్థమైన దాన్ని మనుషుడు కోరుకుంటా ఉన్నాడు. దీన్ని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. ఇదిగో అబ్షాలోమును గొప్ప అందగాడు, అరికాలు మొదలుకొని తలనెత్తి వరకు ఎక్కడ కూడా లోపం లేని సొగసైన వాడు, అంత అందగాడు. కానీ తండ్రి మీద తిరుగుబాటు చేశాడు. నా బలాన్ని ఆధారం చేసుకొని అట్టి అందగాడైనటువంటి వాడు అబ్షాలోమును దావీదు మీద తిరుగుబాటు చేశాడు. అయితే ఆయన అందము ఆయన జుట్టు పెద్దగా ఉండేదంటే చాలా ఇశ్రాయేలు చాలా సొగసైనటువంటి వాడు. తన అందాన్ని స్వబుద్ధిని ఆధారం చేసుకుని అసలు దేవునితో దావీదుకి ఎలాంటి సంబంధం ఉందో తెలుసు. దావీదుకి దేవునికి మధ్య ఉన్నటువంటి గొప్ప సంబంధాన్ని అర్థం చేసుకోలేక దావీదు మీద తిరుగుబాటు చేశాడు. ఒక మస్తకి వృక్షము దగ్గర అబ్షాలోమును గాడిద మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మస్తకి వృక్షం యొక్క కొమ్మలకి ఈయన ఈ తల పట్టుకొని చెట్టుకి వేలాడాడు. ఒక సైనికుడు అది చూసి దావీదు యొక్క సైన్యాధిపతి అయినటువంటి యోవాబుకి ఈ విషయం చెప్పగా, యోవాబు ఎవరంటే సెరియా కుమారుడు, దావీదు యొక్క అక్క కుమారుడు, మేనల్లుడు యోవాబు. ఇదిగో తిరుగుబాటుని సహించలేనటువంటి వాడు దావీదుకి కుమారుడైనటువంటి అబ్షాలోమును అయినప్పుడు తెలిసినప్పుడు కూడా బాణం వేసి చంపేశాడు. అందాన్ని ఆధారం చేసుకుని గర్వించి తిరుగుబాటు చేసి ఇదిగో ఉన్నటువంటి వ్యక్తుల్ని దేవుడు ఈ విధంగా బలహీనపరుస్తాడు. చాలామంది ఎందుకు దేవునికి దూరం అవుతున్నారంటే దేవుని ఆశ్రయించడం లేదంటే. యెషయా గ్రంథం 30 అధ్యాయం 12వ వచనంలో బలాత్కారమును కృత్రిమమును ఆధారము చేసుకుని లోకంలో ఉన్నటువంటి మనుషులు బ్రతుకుతూ ఉన్నాడు. బలాత్కారము, ఇతరులను ఇదిగో దోపిడీ చేయడము, బలాత్కారంగా వారి మీద అనేకం చేయడము, ఇలాంటి చేయడాన్ని బట్టి కృత్రిమమైనటువంటి వాటి మీద వారు ఆధారపడతారు. కృత్రిమం అంటే ఏంటంటే ఇంట్లో మంచి అన్న ఆహారాన్ని తినకుండా కలర్ కలర్గా ఉన్నటువంటి ఫ్రైడ్ రైస్, కలర్ కలర్గా ఉన్నటువంటి కలర్లు కలిపిన ఆహారాన్ని తీసుకొని రోగాలు కొని తెచ్చుకోవడం, కృత్రిమంగా తయారు చేసినటువంటివి తినడం. ఫ్రైడ్ రైస్లో అంత చికెన్ ఉంటుంది అనుకుంటారు. నేను కొన్ని రోజులు ఫ్రైడ్ రైస్ సెంటర్ బండిలు అనిపించింది.
అది మూసేసి కొన్ని రోజులకి ఏం జరిగిందంటే చికెన్ అంతా వేయరు, చికెన్ వేస్తే వాళ్ళకి లాభం రాదు. మైదా పిండితో చికెన్ లాగా దాన్ని మొక్కలు తయారు చేస్తారు. ఎంత గ్యాస్ ప్రాబ్లం వస్తుందంటే అల్లం పేస్ట్, వెల్లుల్లి, అది ఇది వెనిగర్ అవన్నీ వేస్తే అది తిని ఎక్కువ రోజులు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంట్లో నువ్వు పచ్చడి వేసి తిన్నా మంచిది, కానీ బయట కొనుక్కొని జబ్బులు కొనుక్కు తినడమే. కృత్రిమాలని ఆశ్రయిస్తే బలాత్కారము, కృత్రిమములు మనకి నష్టము చేకూర్చే పనులు. కాబట్టి ఎడారిలో జలవాసము లేని చోట అరువ వృక్షము ఎవరికి ఆశ్రయం ఉపయోగం లేనటువంటిది. అటువంటి ఉపయోగం లేని దాన్ని ఇశ్రాయేలు ఆశ్రయించారు. ముళ్ళ చెట్టుని ఆశ్రయం చేసుకున్నారు. ఏ నీళ్ళు ఇస్తుంది అది? ఏ ఫలాలు ఇస్తుంది? దానివల్ల ఏమిటి ఉపయోగం? ఆడ ఎడారిలో ఉన్నటువంటి అరోహ వృక్షము. కాబట్టి మనము దేవుని ఆశ్రయిస్తే, ఆయన దగ్గరకు వచ్చినట్లయితే, ఆయన సంఘాన్ని ఆశ్రయిస్తే, ఆయన శక్తిని ఆశ్రయిస్తే మనకి మేలు కలుగుతుంది. మనకు జీవించినట్లు మనం యెహోవాను నమ్ముకోవాలి. 7వ వచనంలో యెహోవాను నమ్ముకున్న వాడు ధన్యుడు, శాపగ్రహి అవ్వకూడదు. శాపగ్రస్తమైన బ్రతుకు ఎవడిదంటే దేవుణ్ణి తిరస్కరించిన వాడిది. దేవుని నమ్మిన వాడిని ఆయన ఆధారం చేసుకుని తమ స్వబుద్ధిని తిరస్కరించి దేవుని యొక్క జ్ఞానం మీద, దేవుని యొక్క ఆలోచన మీద ఆధారపడి తమ జీవితాన్ని కట్టుకునేవాడు దేవుడు వాడిని ఆశీర్వదిస్తాడు. ఇదిగో వారి జీవితం ధన్యకరమైనది. ఎలా ఉంటుందంటే వాడిది ఇదిగో జీవజలంలో ఏరు నాటబడిన చెట్టు వలె చిగురిస్తూ, ఇదిగో తమ తగు కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె క్రైస్తవుడు ఉంటాడు. దేవుడి మాటలు తన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.